భగవంతుడు నలుగురు పిల్లలు ఎక్కడ ఉండాలని వద్దుల కయ్యోడు మత్తులే కయ్యోడు భగవంతుడు దొరకపాయే. అరే కొలియాన్ని అహంకారం ఏం చేసినా పల్ల కుందల కాడ సంవత్సరం పోటు పెట్టి సంకల్ల గుద్దిపిత్తనన్న ఎన్న తీసే కాడ ఎన్నుల్ల గుద్దిపిత్తనన్న సంతదండి పిల్ల నా తండ్రి శంకరుని దగ్గరికి పోతే దాడ చెప్పాలి. అయ్యో నాన్న ఎండికొండ శివపురం లోపల అరవై కొత్త వయ్యలు ముప్పై కొత్త మూడు వంగలింగాలు వాశాల వంతులు అటువంటి ఒక ఒత్తుల కయ్యోడు మత్తుల కయ్యోడు అంటే మేము అలాంటి దొరకకుండా అటువంటి అందరూ పుట్టలోపల జాగున్నారు. పంచాయతీలలో ఉన్నది రాగి ముసనాల గారమ్మ పార్వతి పేరెండి కడియాల తల్లి పార్వతమ్మ. భగవంతనాథ మనము జాగుంటే లోకం లోపల దీపంగా పాలస్తాయి. మీరందరూ జాగున్నారు జాగున్నలేరన్నది పార్వతమ్మ. ఆనాడు పార్వతి వారి చేతి లోపల వంజన వెయ్యంగా భగవంతుడు కొడుకు మల్లయ్య వాష్టంగా గంధవడబట్టే భగవంత నా కొడుకు మల్లవ్వ ఏనుగు పర్వతాలు వదిలిపెట్టి కొత్తగా లగ్నం చేసుకున్న నా కోడలు మేడమ్మ తీసుకోనప్పుడవ నా కొడుకు మల్లయ్య ఒగ్గులు ముత్యాల మూట ఎవరా కొడుకుని ఎదుర్కొంటున్నాడే దయవల్ల పార్వతమ్మ చేతులా నువ్వు అదోక్యము తోడి ఉంటావు పట్టుకోని.
చీరపాలు తాడ పెట్టస్తే ఏమైతుంది చిన్నమ్మ? చీరపాలు తాడ పెట్టస్తే ఏమవుతుంది? ఎవరు తింటారు కాదు.
అయ్యో కన్న కొడుకు దగ్గర కన్న కొడుకు దగ్గర తల్లి ఏడున్నాడే కన్న కొడుకు దగ్గర. అమ్మవారు పార్వతమ్మ చూడురా తలవారు తానం వేసి తడివొత్తులు ఇచ్చి పరువళ్ళు కట్టుకోని ఒల్లారేదాకా మల్లంపు చీరలు ఒల్లారినాక మండోలు మట్టి చీరలు పట్టుకోని వండరైకి గుంజుముడి పెట్టి కుర్చ బొమ్మల్లడమ కుంకుమ తాలి బొట్టు వారి బొమ్మల్లడమ బంగారు తాలి బొట్టే.
పెద్ద కొడుకు ఆడ ఉన్నాడు, కొంచెం ఉన్నాడు అప్పుడప్పుడు.
అమ్మవారు
ఆ పోయిండు వాళ్ళ చిన్న వాళ్ళు రాలే. వాళ్ళ చిన్న అయిన బిడ్డది పెళ్లి ఐదు అత్తరాట చూసుకొని యాదగిరే.
అయ్యో పొద్దు పొద్దు నాలేసి పొద్దు నాలేసి నా పిల్ల పొద్దు నాలేసి.
నువ్వు పెళ్లికి రాలేదా ఊరికి? వాళ్ళది పెద్ద పెళ్లి.
ఆరు చూడు కొడుకు చూడడెందుకు భగవంతుడు మల్లయ్య కన్న తల్లిని కళ్ళ చూస్తుండు.
ఇంటి సైడ్ చూపిస్తున్నారా వాళ్ళు? అందరూ వెనక కూర్చున్నారు కదా, అటు సైడ్ తిరగకుండా ఇంటి సైడ్ చూపిస్తున్నారు. చూస్తాను. ఆ వాళ్ళు ఇటు సైడ్ ఎందుకు చేస్తున్నారు? ఈ సైడ్ ఎందుకు చేస్తున్నారు? దేవుని గుడి.
అయ్యలారా రానున్న నలుగురుగా లోకం పుట్టేది ఉంది, పెరిగేది ఉంది. ఏ కన్నా కొడుకైనా కానీ కన్న తల్లి చేత కాళ్ళు కడిగి పెంచుకుంటాడు కావాలి. అంతలంటి భగవంతుడు మల్లయ్య తల్లి పార్వతమ్మతోని మాట్లాడినట్టు మాట్లాడిండు. చేతులున్న చెంబు తీసుకుంటూ చేతులున్న మంగళాతి తీసుకున్నాడు. అయ్యో
ఆ ఆడ పెట్టడానికి వీల్లేదు. వెనకాల గ్లాస్
కొడుక చిన్నది పూజ తల్లిదండ్రుల కొడక అధికారాన్ని చిన్నోని కార్యవాదం ఓ కొడకా మల్లవ్వా, నా చేతుల నీళ్లు తీసుకొని నా కాళ్ళు కడిగినవా, నా చేతుల మంగళారతి నాకే దూపతాపం చూడిన కొడకా.
ఆగుతలేదా? ఆగుతుంది.
కొడకైనా కానీ ఆ పక్క అడ్డ కొడకా మల్లమ్మ అంతా మంచి వేర కొడక, ఇది మన పంచాయతీ పిల్లలకు కొడకాని. అయ్యో కొడుకునమ్మా ఇరవ బంగారు.
కొడుకుల పేరెత్తి కుడి సంకకెత్తుకున్నది. అయ్యలారా భగవంతుడు కన్న తల్లి సంకకు పోగా అటువంటి ఒక మూడు బంతి పువ్వులెత్తే సంకకు ఏరుతుంది. భగవంతుని పార్వతవ్వ ఎత్తుకంగా ఐదు బంతి పువ్వులు ఎంత ఉంటాయో ఐదు బంతి పువ్వుల ఎత్తు తల్లి సంక పోతున్నాడమ్మా. అయ్యా కిల్ల కిల్ల నవ్వుకుంటా కొడుకును పోతున్నది. కిల్ల కిల్ల నవ్వుకుంటా
కాదు కాదు, నువ్వు మాకు కూడా వేసుకుంటా. కాదు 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 కాదు
నిన్ను నేను ఎత్తుకుంటే వారికి ఆపరేషన్
కాదు కాదు, అంటే వీడు పక్కకు ఉన్నాడు.
నాకు ఒక కొడక నచ్చలేదు, నేను ఎరకలేదు, నూరని పారే. అయ్యో నా రావణుడు భగవంతుని లోపల ఐదు మంది పూల బరువున్న భగవంతుడు కన్న తల్లి పార్వతి ముఖం చూసిన చూసింది అమ్మా. అరే మా తల్లి సంఘ లోపల ఉండి మా తల్లికి అటువంటి ఒక మహిమ చూపెట్టబోతే నా పేరు మల్లయ్య దేవుని కానని. అయ్యలారా ఐదు బంతి పూలెత్తు బరువున్న దేవుడు అడ్డడంత బరువైండు, అడ్డడంత బరువున్న దేవుడు కుంచెడంత బరువైండు దూకిపోయి సంగీతమైతే ఆడవిల్ల పార్వతవ్వకు నెత్తి లోపల చెమట పుట్టింది. ఆ చెమట చూడు ముఖం మీద కట్టింది, ముఖం మీద చెమట ముక్కు మీద కట్టింది అమ్మా. ముక్కు మీద చెమట నోట పడుతున్నది. కట్టుకున్న చీర పడుతుంది, తొడుక్కున్న జాగిడి చెమటకు మానుతున్నదమ్మా. అయ్యో కొడకరారా కన్న కొడక సాయవల్లా కొడకరా, అయ్యో కొడకరారా కన్న కొడక నా సంకర ఉంది, నా సత్యం చూస్తానని గుర్తుందా కొడక, నా ప్రాణం నేనా, నా జీవనం నేనా, నీకు బరువు.
లడ్డు రాలేగా లడ్డు లడ్డు జర అది దొరక ఏంటి లడ్డా
ఆ పేరు చిన్ని.
చిన్ని లడ్డు నువ్వు లడ్డు నువ్వు నేను లడ్డు ఆడవాడు.
అదే లడ్డు కూడా అంటారు.
కన్న తల్లి సంఖ్యలో గల పల్లట్ల బరువున్న దేవుడు తల్లి పార్వతమ్మ నడుము రాకపోతే సంఖ్యలో ఉన్న దేవుడు కిలకిల కిలకిల నవ్వంగా భగవంతుడు చూడు తల్లి తీర మనసులో అనుకుంటే దేవుడికి సిగ్గుపోతుంది. అందుకే అంటారే కన్న తల్లి కడుపు చూస్తుందాట, చేతున్న పెన్నం చేతి చూస్తుందాట. ఇంత బరువైన నన్ను ఎత్తయ్యబోతుంది బరువైతుంది అనుకోతున్నా. అయ్యా సకల పాటే దేవుడైతేనా, అయ్యా సకల పాటే దేవుడైతేనా. దేవుడు పార్వతమ్మని కళ్ళ చూసి కిలకిల నవ్వి పార్వతమ్మ ముఖం మీద కొడుకు బరువైతున్నది. భగవంతుడు చూడు మూడు బంతి పూలెత్తు ముల్ల ముల్ల నవ్వుకుంటా కిలకిల నవ్వుకుంటా బరబరాంగా కొడుకును కూర్చుంటే వ్యక్తి సన్నవారి బియ్యం సరఫల అంటాడు, పెద్దవారి బియ్యం పేరుకుంటూ అంటాడు. కొడక వల్లవ్వా శ్రీశైలం పర్వతాలు వదిలిపెట్టి నా కోడలు మేడలమ్మని భార్య మేడలమ్మని వదిలిపెట్టి నువ్వెంత కచ్చినవురా కొడకనంగా.
మరి ఆనాడు భగవంతుడు మల్లయ్య
అని
అమ్మా కన్న తల్లి.
ఓ మీ బాబులు వచ్చారు, చిన్న బాబులు వచ్చారు, పెద్ద బాబులు వచ్చారు, అన్నం తిన్నావు, మంచిగా ఊరుకున్నావు.
ఆ
కొడక శతనంటే మాకు చిన్నది నా బిడ్డ కోడలు, నువ్వు కొత్తగా లగ్గమైంది, కోడలు మేడలమ్మ మంచిగా ఉన్నదా?
ఆ ఆ ఆ ఆ దానికేదో మంచిగా మంచిగా పాడైందే, మంచిగా పాడైందే.
అర కోడలు మంచిగా బండ బండే ఉందా? పాడైందన్నమాట దేవుడా.
మరి కాదా చేయబట్టిన
కొడకాను ఒక్కదాని వచ్చినావు, నేను కోడలు తోలుకొని వస్తే మీకు ఏదో ఏదో నగలు పెట్టాలనుకుంటున్నా.
ఆ ఆ
ఓ నా కొడుకు లగ్గమైనాక నేను మంచి మంచి నగలు పెట్టాలని నేను దాచి పెట్టినా.
ఆ
ఇలా కోడలు కోడలు మేడలం మీదరా
ఆ కోడలు మేడలమ్మ పర్వతాల మీదనే ఉన్నదమ్మా, పర్వతాల మీదనే ఉన్నది.
అది ప్రతలమైన ఉందా? నువ్వు కొత్తగా లగ్గమైన అంటే నాలుగు రెక్కలు ఒకటే వస్తే నేను కొండంత ఎదురు ఎదురు చూస్తున్నా.
ఆ
ఏది నువ్వు ఒక్కని వచ్చినావు వచ్చినా కానీ నువ్వు నేను దిక్కు మాట్లాడితే నీ సూపు దిక్కుంది.
అమ్మా ఒక్క మాట.
కొడక తిరగలంటే మాకు చిన్నమైంది, అంతలంటే మాకు ఆడిపోయింది, దెబ్బ కొట్టి సింతలో ముందు చిన్నమైంది.
ఆ
పాలవల్లు కొట్టిర్రు, పగవల్లు కొట్టిర్రా, ఇత్తుడు కొట్టిండా, ఎవరు నన్నరా కొడుకు.
అరవై కొత్త వయ్యలు ముప్పై కొత్త మళ్ళీ వంగలింగాలు ఆచారవంతులు. కొడక భగవంతా నువ్వు చిన్నగోద రాజం చిన్న ఓటి దేశం చిన్న వచ్చాని అందరు వడగంట. ఆనాడు వచ్చిన కొడుకు జంగమయ్య తోటి బాబు అటువంటి నాకొక్క భార్య కావాలి, నాకు నీకు దగ్గ కోడలు నాకు దగ్గ భార్య కావాలి కొడుకా.
నాయనా
నీ పెళ్ళండి
అమ్మా, అటువంటి ఒక మీ కోడలు మేడాదేవి పర్వతాల మీద గిరివేసి ఉంటే పర్వతాల మీద కూర్చొని ఉన్నది. బామ్మ ఒక్క మాట, ఆ కోడలు మేడలదేవి కాక అటువంటి ఒక్క నాకు మళ్ళొక్క భార్య జాడ చెప్తామంటే రెండో భార్యను పెళ్లి చేసుకుంటానికి వచ్చిందమ్మా.
ఒక్కదాన్ని కావాలంటే ఒక్కొక్కరు పెళ్ళని పెట్టి పదిహేను వస్తుంది.
ఆ
నీ ఉన్నదే ఎక్కడ పాడైతో అంటే నువ్వు ఇంకోదా
ఉన్నది ఎటు పోతుంది?
ఎటు అందరు
ఇవాళ రేపు కానీ కైకిలు తక్కువ ఉందా, తక్కువ తక్కువ ఉందా, పని తక్కువ ఉందా?
నువ్వు ఆడళ్ళ
ఏ సంగ నాట్లు ఎత్తురు అట్లా లేచి లేవలేక నాటేవైనా కానీ ఐదు వందల రూపాయలు రోజు, ఐదు వందల రూపాయలు ఇద్దరు రోజు రోజు వెయ్యి రూపాయలు.
నువ్వు ఆడళ్ళ కట్టం ఆడళ్ళ కట్టానికి ఆశ బయట వదిలే.
నాలుగు వందలే ఐదు ఉంటది మరి.
కాదే రోజు వెయ్యి రూపాయలు వచ్చినాక కిందికి మీదకి ముప్పై రోజులు అయినా ముప్పై వేలు ముప్పై వేలు అయితే ఆరు నెలలు కూర్చుంటే తినచ్చు.
ముగ్గురు ఆరు నెలలు కూర్చుంటున్నారు.
ఆ తింపా
ఆడా వాళ్ళకు ఖర్చు ఉండదా, పొలగాళ్ళు ఉంటే పడిపీసు ఉండదా, వాళ్ళకు షెడ్డీలు కావాలా, వాళ్ళకు పాయింట్లు కావాలా, వాళ్ళకు ఆ వారి కిరాయి కావాలా, ఆ ఉప్పుతోటి తొమ్మిది పప్పుతోటి పది అవన్నీ రాయటాలకు రోజు యాభై కూడా మిగిలాయి.
రోజు యాభై మిగిలిన ఇరవై మిగిలిన ఎక్కడ ఖర్చులు అక్కడ లేని మంచిగా తుదిగి ఎట్లయినా మంచిదే కానీ నాకు మాత్రం ఇంకో భార్య కావాలి.
ఆ
నాకు దాంతో చేత కాదు. అది నీ అటువంటి అంకుల్లే
కన్న తల్లి పట్టుకుని రాసుకుంది అంటారు ఏమన్నా కన్న కొడుకు.
నిజంగానే దాని దాని గుణం మంచిగా లేదు, దాని జ్ఞానం మంచిగా లేదు.
ఎంత కోపం వచ్చినా కానీ కన్న కొడుకు కన్న తల్లిని రంకులు అనద్దు.
ఆ రంగులు కాకపోతే దాని మాటలు వింటే, దాని శాస్త్రం చూస్తే, దాన్ని లెక్కింటే మనం మాత్రమే ఉరి పెట్టుకొని చావాలి. అందరి గుంతల కాడికి పడదేపుతున్నది. దాని మాటకు వాగలేక ఆడదాని మాటకు వాగమాయచ్చిన
నీ శాస్త్రాలు మంచిగా పెడితే ఓ మనకు ఏటన్నా పోతే ఏడు రోజుల దాకా పై కడగపోతే కింద మూతి కూడా కడగపోతే ఎప్పుడు పని పని అని బీజీ ఎగిరితామని.
నేనేమననే. ఆ ఆ
ఇవాళ రేపు అందరూ ఎక్కడ వాళ్ళ తిరుగుంటారు.
నాకు మాత్రం ఎక్కడ ఉన్నదో నాకు తగిన భార్య జాడేపోవమ్మా.
గానాడు చూడు గానాడు చూడు శంకరుడు ఒక మాట అన్నాడు కొడుకు, ఇద్దరు వెళ్ళాలతోటి ఈనం వద్దురా మనం వద్దురా, ఇది గుంజాది అటు గుంజ అటువంటి కట్టెకు పుచ్చు తగినట్టురా. నువ్వు ఒక్కదాన్ని యాదకన్నే రైతులు రంగాలైతే వ్యవసాయం విడిచిపెట్టి బర్రె విడిచిపెట్టి పొలాలు విడిచిపెట్టి మస్తు పారిపోతూ గొర్రెలైతే అటువంటి గొర్రె మాకల పట్టుకొని ఎత్తులు ఒక్కదాన్ని యాదకాన్ని రాకొడక. ఇద్దరు పిల్లలతోటి ఈనం వద్దు మానం వద్దు అంటే భగవంతుడికి అద్దు వద్దు వద్దు అని శంకరుడు అంటున్నాడే. ఆనాడు
దానికి నీ వల్ల కాదురా, నీ తరం కాదురా, మాత్రా కన్న కొడుక మారుపోయిన పర్వతాలు మళ్ళీ అటువంటి మళ్ళీ పొమ్మన్నప్పుడు అయ్యో ఏమయ్యారు ఓనానా, ఏమయ్యారు ఓనానా, ఓనానా దంగమయ్యా ఇస్తారు భార్యారా ఇక నాకు వద్దు నన్నా ఎలాగత్తారి అన్నా నాకు వద్దన్నప్పుడు నాయనా నా తల్లి తల్లి పార్వతమ్మ ఉండంగా అటువంటి ఒక్క అటువంటి బాలుడు జడ కోసం లోపల నా చిన్నమ్మ గంగదేవిని నువ్వెట్లా తెచ్చుకున్నవే? ఇద్దరు భార్యలు నీకెట్లా ఉన్నారా? ఉన్నప్పుడు ఓనానా నాకైనా ఉండాలి. నీ కన్నా నేను ఎత్తు తక్కువ ఉన్నడా, సిగ్గు తక్కువ ఉన్నడా, నాకు తెలివి తక్కువ ఉన్నది, రావడం తక్కువ ఉన్నదా రానా నాకు ఎందుకు అంటున్నారయ్యా?
ఎత్తు సిత్తు తక్కువ ఉంటే అయిపోయారా కొడకా?
నీకు ఇద్దరు పిల్లలు ఉంటారు ఎట్లా, నాకు ఇద్దరు పిల్లలు ఉంటారు ఎట్లా?
అయ్యో కొడకా, ఆగురా ఆగురా అని శంకరుడు చూసిన అంతదండి.
ఆ
శంకరుడు చూడు ముఖం నాలుగు.
ఆ
అయ్యా అందుకే అంటారయ్యా, కొడుకుని కయ్యకు లగ్గం చేసింది అన్నది ఇదే.
ఆ
భగవంత అటువంటి అచ్చురాని శంకరుడు అంటుడు, చేసుకుంటానని భగవంతుడు మల్లరెడ్డి అంటుడు.
ఆ
అన్నప్పుడు చూడు భూమి మీద ఎన్ని వేషాలు అన్ని వేషాలు కట్టి చూసినా కానీ ఎట్లా చేస్తావు అన్నా కొడుకు నేను చేస్తానంటాడు.
ఆ
భగవంత కన్న తండ్రిని నా కన్న తల్లుల నీకిద్దరు పిల్లలు ఉర్రంటే మా బాబు కొట్టుతాడో కోపగించుతాడో,
ఆ
మరి నీళ్ళల్లో దెబ్బ కొట్టినట్టు తాడు లేని కట్టు కట్టినట్టు నా బాబును శంకరుణ్ణి మరుగున పెట్టి దెబ్బ కొడుతున్నాను. ఒక్క మాట భగవంతుడు మల్లయ్య అన్నాడు. అటువంటి ఒక గంగమ్మ గౌరమ్మ అక్క ఎల్లంది కదా, ఒక్కడే దొంగ లగ్గం చేసుకోలేదా అన్న. గంగమ్మ గౌరమ్మ అంటే నా భార్య లేనా, ఒక్కనంటే నేనే రైతు. బాబు నీకన్నా ఇద్దరు భార్యలు కానీ నాకు అటువంటి ఒక నలుగురు భార్యలు నారాయణ మూర్తిని కావాలి. నాకు తగ్గ పిల్ల యొక్క మంచి మాట కొద్ది మర్యాద కొద్ది నేను పర్వతాల మీద బలిదాడు తోడి శక్తి కట్టుకోని వచ్చిన ఎదురు గుంజాల కాడ కలి కయ్యం పెట్టి తనన్న దిగుత ఊకుండా పెట్టి పంతల గంజి ఓపించి వచ్చిన తెచ్చిన అడిదాని తోడి నీకు గంజి ఓపిస్తానన్నా. అటువంటి నీకు కావయ్య కోడలు దాని మీద అటువంటి ఒక గంజి ఓడించే అటువంటి పిల్ల ఏ నాచారం ఉన్నదో ఏం చేశారన్నాడు. మంచి వాడ కొద్ది మర్యాద కొద్ది నువ్వు చెప్పు అంటున్నాడే దేవుడు. ఓ కొడక మల్లయ్య ఎంత పని చేస్తివిరా? అటువంటి ఒక సల్ల గుంజలన్నది ఎన్న తీసుడన్నది సంకల్ల గుర్తు పిస్తానన్నది నీకెందుకు కాదు కచ్చరా. అయ్యలారా పాలు విండాలి కాగ పెట్టాలి తోడు వెయ్యాలి ఎన్న తీయాలి సల్ల వేయాలి సల్ల గుంజల కాడ సంకల్ల గుర్తు పిస్తానన్నావు కొడక. మరి పాలు విండాలంటే ఎవరి తరమైతే కాగ పెట్టాలంటే ఎవరి సల చెయ్యాలంటే ఎవరు తరమైతుందిరా? ఇక్కడ కాదు అక్కడ కాదు, దొరకొండ తూర్పాల కనకరే పెళ్లి పత్తం కనకరే పెళ్లి పత్తం లోపల కోటి వేల గొల్లలున్నారు. గొల్లల్ల ఇళ్ళల్లా బరిగొల్ల పిల్లను ఓడిచ్చే పిల్ల పుట్టే ఉన్నదిరా కొడుకో. ఓ కొడక మల్లవ్వా, గొల్లొల్లిళ్ళల్ల పుట్టింది ఉంగర పెంటికల ముద్దమైన కేతమ్మ పొంగరం శిరసు ఉంగర పెంటికలరా కొడక. మెడ తీగనేమో నడుము కందుతుంది, నడుము తీగనేమో మెడ కందుతుంది. గొల్లల పిల్లకు పాలు కావ పాలు వెంటతది కాగ పెట్టతది తోడయ్యత్తది కొడుక. కులాన మాది వల్ల ఇళ్ళ పోయి కిరికిరి చెప్పులు వందల ఒడిసారి డబ్బ దండి తెప్పించుకొని కురుమల్ల ఇంటికి పోయి గొంగడి చేసుకొని నువ్వు తెల్లయ్య సంగట్టుకొని కనకరే బెల్ల మొత్తం వెళ్ళిపోరా కొడుకో. భగవంతుడు చూడు గానాడు తల్లిదండ్రులు కాలు వచ్చిండు. నాన్న అయ్యా నేను పోతున్నా అనగానే అటువంటి ఒక పోతున్నా వారి కొడుకో ఇప్పుడు నీ అంబర్ రాదురా. భగవంతుడు కనకరే పిల్ల పట్టణం లోపల కేతం ఉన్నదన్నప్పుడు ఇక పోతున్నాడు కాలు మొక్కి ప్రయాణమైంది. ఓ కొడకర ఆకాశంగా పెరిగి పెద్దదయ్యాడవంటి ఒక పెద్ద వయసుకు వచ్చిన పిల్ల కాదురా. ఏ సంగ పెంచంగా ఏడళ్ళ పిల్ల, ఏడళ్ళ పిల్లకు మేము వాడవేడు మీ అత్త మాధురసారి తిరగదామంటే తిండికి లేదు, ఉండబోదామంటే ఇల్లు లేదురా. మీ అత్తగారికి గుర్రాలనేమో ఏడు గొడ్డు గొర్రున్నాయి ఊరు లోపల, ఏడు పెండలు వారి కమ్మల గుడిసున్నదిరా. అటువంటి కేతమ్మకు ఏడేళ్ల పొద్దు ఏడేడు పద్నాలుగు ఏళ్ల బాలిక కావాలి. అత్తగారి ఇంటికాడ అటువంటి తొక్కుడు బండ, ఇంటి ముందు తొక్కుడు బండకు ఎంత ఓదుకుంటుందో అత్తగారింటికి ఉత్తమే అందరికి కంత ఓదుకుందారా. అటువంటి గొల్లల్లా ఇళ్ళల్లా ఏడు గొడ్డు గొర్రె కవ్వలు వట్టి అల్లకు ఎక్కలేని భూములు కావాలి, ఎక్కలేని జాగలు కావాలి, ఎక్కలేని గొర్రె మంద పెరగాలి. కొడక ఏడు కమ్మల గుడిసె పోయి నువ్వు కాలు పెట్టిన మూడు తానాళ్ళకి ఏడంత్రాల బంగులు కావాలి. కొడక భూములు జాగలు విరిగిన కానీ మా అల్లుడు మంచోడు అని నీకు అయినాక సల్ల వంపరు, అయినాక మాత్రం కడక వంపరు. అదే దోమల వంట సల్ల గది ఏత్తురు గది వాసి పేర గడక అటువంటి నీకు పంపుతారు గదే కళ్ళ కత్తుకోని గడుపు కత్తుకోని. ఈ ఏడేళ్ళు గొల్లల్ల ఇళ్ళల్ల ఇల్లు పెద్దగా చేసి కేతమ్మని తోలుకొని గడకు పర్వతాల బ్రహ్మండలు కాదు భగవంతుడు. భగవంతుడు చూడు సరే మంచిదన్నాడు. నువ్వు నేను అనటల్లకు కనకరే బెల్ల పత్నం వెళ్ళిపోయిండే దేవుడు. అయ్యా గొల్లల్ల కవ్వలాట దేవుడు.
వారి అందదాన్ని దేవుడు అట మల్లయ్యరా. ఏడవ ఉన్నాడు రంగా దేవుడు. మూడుల్లా పొలవారు పొలవారు మూడుల పొలవారు కడ ఏడుల అటువంటి ఎట్టాల కొలబడి కడ భగవంతుడు ఎలనాడు మూడు పనుల కడ ఏడు ఏడు వద్ద ఉన్నాడా. వంతదాన్ని దేవుడు అట మల్లయ్యరా. ఏమంట ఉన్నాడు రా మల్లయ్యరా. ఒప్పడంటి దోతలు కట్టుకొని ఎలనాడు ఒక గిరిగిరి గిరిగిరి చెప్పులు కావించుకొని నాడు మినడబ్బ సంచి కట్టుకొని కీలి కంచి కట్టుకొని ఎలనాడు ఒక్క పలనాడు ఎకరాలు అరవై ఆరు ముళ్ళ అర్థం నల్ల నొంగ కుదం మీద వేసుకొని అయ్యా కొల్ల వేషాల వీణా ఓ దేవుడా వద్ద ఉన్నాడు రా భగవంతుడు. మూడుల పలవారు కాడు ఏడవంది భగవంతుడైన తల్ల కింద కొల్ల కొబ్బరి పెట్టుకొని మూడుల అటువంటి మూడు పదల కాడ కూర్చొని ఉంటున్నాడు. దేవుడు కూర్చున్న దేవి.